నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు advocate. మీ అందరికీ తెలుసు, జ్యుడిషియల్ భాషలో ఇంటెస్టేట్ ప్రాపర్టీస్ అనే పేరు బాగా విస్తృతంగా వాడబడతా ఉంది. ఇంటెస్టేట్, డైడ్ ఇంటెస్టేట్ అనే పేరు జ్యుడిషియల్లో జ్యుడిషియల్ భాషలో కోర్టులలో ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తూ ఉంది. చాలామంది అడుగుతూ ఉంటారు, డైడ్ ఇంటెస్టేట్ లేదా ఇంటెస్టేట్ ప్రాపర్టీస్ అనే పేర్లు మీ అందరికీ ఒక అవగాహన ఉండాలి. ఎవరైనా ఒక వ్యక్తి తన జీవిత కాలంలో ఆస్తులు సంపాదించుకొని ఆ ఆస్తుల్ని ఎవరికి వీలునామా రాయకుండా, అమ్మకుండా, గిఫ్ట్ ఇవ్వకుండా, వీలునామా రాయకుండా అకస్మాత్తుగా ఏదైనా అనారోగ్యం బాగాలేక కానీ, ప్రమాదాలు కానీ ఏదైనా కారణాలతోటి అతను చనిపోతే అతని పేరు మీద ఉండబడేటటువంటి ఆస్తులన్నిటినీ డైడ్ ఇంటెస్టేట్ ప్రాపర్టీస్ అనే పేరుతో పిలుస్తారు. వాటినే ఇంటెస్టేట్ ప్రాపర్టీస్ అనే పేరుతో పిలుస్తారు. అయితే ఆస్తులు ఎవరికి చెందాలన్నప్పుడు లీగలైజ్ భార్య, పిల్లలు, దాంతోపాటు వాళ్ళ యొక్క పేరెంట్స్కు ఈ డైడ్ ఇంటెస్టేట్ ప్రాపర్టీ చెందితే వీటి మీద ఒక అవగాహన ఉండాలనే కోణంలో ఈ డైడ్ ఇంటెస్టేట్ అనేటటువంటి పేరుతోటి ఏం చేస్తారనే విషయం తెలవడం కోసం మేము మీకు అవగాహన కోసం చేస్తున్నాం. ముఖ్యంగా పొలాలు, ఆస్తులు, లేకపోతే హౌసెస్, డిపాజిట్స్, షేర్స్ ఇవన్నీ ఒక వ్యక్తి బతుకున్నప్పుడు కొన్న పేరు మీద కొనుక్కుంటాడు. లేకపోతే బ్యాంకులు దాచినటువంటి ఆస్తి డబ్బులు, లాకర్లు పెట్టినటువంటి డబ్బులు, బంగారం, ఇవన్నీ ఏదైతే ఏంది అవన్నీ కూడా ఎవరికి మార్టిగేజ్ చేయకుండా, గిఫ్ట్ ఇవ్వకుండా, అమ్మకుండా, వీలునామా రాయకుండా, ముఖ్యంగా వీలునామా అనేది బాగా పాత్ర పోషిస్తుంది. వీలునామా రాయకుండా, అలాంటి వీలునామా రాయకుండా చనిపోయినప్పుడు ఆస్తులన్నిటిని కూడా ఇంటెస్టేట్ ప్రాపర్టీస్ అనే పేరుతో పిలుస్తారు. అవి చనిపోయినటువంటి ఒక వ్యక్తి యొక్క కుటుంబ సభ్యులకి, అంటే కుటుంబ సభ్యులు కాదు, legal ఎయిడ్స్కి చెందుతాయి అనేది మీ నోటీసులు పెడుతున్నాం. Thank you.